జీవం గల దేవుని నామానికి మహిమ కలుగును గాక. సర్వాధికారి తండ్రి నామంలో మీ అందరికీ కూడా వందనాలు. ఈ సమయంలో దైవ వర్తమానాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. అయితే వాక్యంలోకి వెళ్ళే ముందు యథావిధిగా మా ఛానల్ని, జీసస్ బ్లెస్సింగ్ అనే ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకొని వాక్యాన్ని షేర్ చేసి లైక్ చేయండి. దేవుడి యొక్క దీవెన పొందండి. మీ అందరికి మరొకసారి ప్రభునామంలో వందనాలు. మరి ఈరోజు వాక్యం మనం చూసినట్లయితే దేవుడికి ఇష్టమైన నైవేద్యం ఏది అన్న అంశం మీద కొన్ని మాటలు మనం నేర్చుకుందాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ లోకంలో మనకి తినే పదార్థాలు, లేకుంటే ధరించుకునే వస్త్రాలు, లేక ఆభరణాలు, లేకుంటే ఏదైనా సరే మనకి ఇష్టానుసారంగా మనం దాన్ని కోరుకుంటాం, మలుచుకుంటాం. ఒక గృహం కట్టాలంటే మనకు అనుకూలంగా మన కంటికి అందంగా ఉన్నట్లుగా కట్టుకుంటాం. అలాగే వస్త్రాలు ధరించుకున్న, ఆభరణాలు కొనుక్కున్నా మనకు నచ్చినట్లుగా కొనుక్కుంటాం. అది మన ఇష్టం. అలాగే సర్వాధికారి తండ్రికి కూడా ఒక కోరిక ఉంది. ఆ కోరిక ఏమిటి? ఆయనకి నైవేద్యాలు పెడుతూ ఉంటుంటాం. నైవేద్యం అన్న పదానికి చాలామంది ఇది మన భాష కాదండి, మనం అనకూడదు, ఎందుకంటే అది కేవలము అన్యులు మాట్లాడవలసిన మాటలే అని అనుకుంటారు. పొరపాటు. ఎందుకంటే పాత నిబంధనలో నైవేద్యము అన్న పదము ఉంది, ఆది కాండంలో ఉంది, అలాగే నిర్గమకాండంలో ఉంది, అలాగే కీర్తన భాగంలో కూడా ఉంది, అక్కడక్కడ రాయబడింది. మొత్తానికి పాత నిబంధనలో నైవేద్యం అన్న మాట రాయబడి ఉంది. ముందుగా ఈ నైవేద్యం అన్న పదానికి మనం అర్థం తెలుసుకోవాలి. ఏంటది? నైవేద్యం ఎవరు పెడతారు? అన్యులు పెట్టుకుంటారు కదా. నైవేద్యం అనగా వాళ్ళు చేసుకుంటారు పూజలు పునస్కారాలు, వాళ్ళు నైవేద్యం పెట్టుకుంటారు. మరి బైబిల్ ఎందుకు రాయబడింది? ఏంటి దానికి గల కారణము అంటే, నైవేద్యం అన్న పదానికి మూలార్థం ఏమిటంటే, అసలు నైవేద్యం అన్న పదానికి 5 వస్తువులు కలిపి ఒక పదార్థంగా చేయడమే నైవేద్యం. అన్యులు చేసే నైవేద్యంలో క్రైస్తవులు వారి నైవేద్యం అనేది దేవుడు ఎందుకు అన్నాడంటే, నీ ఉదయం నుంచి అనగా లేచిన దగ్గర నుంచి పడుకునే వరకు రకరకాల కలిగిన మనం ప్రార్థన చేస్తూ ఉంటాము. ఆ ప్రార్థనని ఆయన ఒక పాత్రలో వేసుకున్నట్లుగా లేఖనం సెలవిస్తుంది. అంటే మనం దినమంతా చేసే ప్రార్థనలు ఇవన్నీ కలిపి ఆయన నైవేద్యంగా ఉంటుంది.
ఆనాటి ఇశ్రాయేలు కాలంలో కానీ, అబ్రహాం కాలంలో కానీ, నోవా కాలంలో కానీ చూసుకుంటే దేవుడికి నైవేద్యం పెట్టారు. ఎలా పెట్టారు? నోవా కాలంలో చూసుకునేటప్పుడు ఆయన ఆదికాండం 8వ అధ్యాయంలో 20, 21 వచనాలు చూసినప్పుడు కొన్ని శ్రేష్టమైన పక్షులను తీసుకుని వచ్చి, ఇది ఎప్పుడు చేశాడు? జలప్రలయం తర్వాత శ్రేష్టమైన పక్షులను తీసుకుని వచ్చి ఆయన ఏం చేశాడు అంటే తండ్రి అయిన యెహోవాకు నైవేద్యం పెట్టాడు, బలి అర్పణ ఇచ్చాడు కదా. అలాగే చూసుకుంటూ వస్తే ఇవన్నీ కూడా దేవుడికి సమర్పించింది. అసలు నిజంగా దేవుడు కోరుకున్న నైవేద్యం ఏంటో తెలుసా? ఒక చోట మత్తయి సువార్తలో అలాగే లూకా సువార్తలో కూడా కొన్ని మాటలు మనకు కనిపిస్తాయి. ఒక స్త్రీ అనగా క్రీస్తు వారు ఒక గృహానికి వెళ్తారు భోజనం చేయడం కోసం. ఆ గృహ అధిపతి ఆయనకు కాళ్ళు కడుక్కోవడానికి నీళ్ళు ఇవ్వరు సరికదా, తుడుచుకోవడానికి టవల్ కూడా ఇవ్వలేదు. అలాంటి సమయంలో ఆమె ఏం చేసింది? తన కన్నీటితో పాదాలు కడిగింది. అంటే అక్కడ అర్థమేమిటో తెలుసా ప్రియ సహోదరులారా? ఈరోజు మనం అలా చేయలేకపోతున్నాము. కన్నీళ్ళతో పాదాలు కడిగింది. పాదాలు కడగడానికి ఎంత కన్నీరు కారిస్తే ఆయన పాదాలు తడుస్తాయి. ఆలోచిద్దాం ఒకసారి. అంటే టోటల్గా చూసుకుంటే దేవుడు మానవుల నుంచి కోరుకున్న నైవేద్యం ఏదైనా ఉందంటే కన్నీళ్ళే. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నైవేద్యం ఏదైనా ఉందంటే కన్నీళ్ళే. ఎందుకంటే దేవుడికి ఇష్టమైన నైవేద్యం ఏమిటి, మనుషుల నుంచి ఏమి కోరుకుంటున్నాడు అంటే మనిషిలోంచి వచ్చిన కన్నీళ్ళే ఆయన కోరుకుంటున్నాడు. పశ్చాత్తాపాన్ని ఆయన కోరుకుంటున్నాడు. మారు మనసుని ఆయన కోరుకుంటున్నాడు. లేఖనాలు మనం చాలా చోట్ల చూస్తూ ఉంటాం కదా. ఎలాగా మారు మనసు కలిగిన వారు కన్నీటితో దేవుని పాదాల దగ్గరికి రావాలని వాక్యం బోధిస్తుంది. ప్రియ సహోదరులారా, ఇక్కడ మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే దేవుడు ఎందుకు కన్నీటిని కోరుకున్నాడు అని మనం చూస్తే, ప్రపంచంలో కల్తీ లేనిది, ప్రపంచంలో మోసం లేనిది ఏదైనా ఉన్నదా అంటే రెండే రెండు కనిపిస్తాయి ఇక్కడ స్పష్టంగా చూసుకుంటే. అన్నీ కలితే ఈరోజు మనం చూస్తున్నాం కదా. ఈరోజు మనం ఏం తినాలన్నా కల్తీయే, తాగాలన్నా కల్తీయే. అంటే కల్తీ లేని వస్తువులు ఈరోజు మనం పుచ్చుకోవట్లేదు. అది తినే వస్తువు కానీ త్రాగే వస్తువు కానీ ఏదైనా సరే.
కానీ రెండే రెండు ఉన్నాయి ప్రపంచంలో. ఒకటి తల్లి పాలు, రెండోది నీ కన్నీరు. దేని స్తోత్రం, హల్లెలూయా. ఇందులో కల్తీ ఏమి లేదండి. కల్తీ ఉందా అందులోను? తల్లి పాలలో కల్తీ ఉంటుందా? లేదు. అలాగే నీ కన్నుల్లోంచి వచ్చిన కన్నీటిలో కల్తీ ఉంటుందా? లేదు. ఆయన కోరుకున్నది నీ కన్నీటి, ఆయన కోరుకుంటున్నాడు కన్నీటి నైవేద్యము. అందుకే ఆ స్త్రీ కూడా కన్నీళ్ళతో క్రీస్తు యొక్క పాదాలు కడిగినట్లుగా అక్కడ వాక్యం మనం చూసుకుంటున్నాం. అలాగే హన్నా చూసుకుంటే మొదటి సమూయేలు గ్రంథం 2వ అధ్యాయంలో కూడా చూసుకుంటే, 1వ అధ్యాయం 2వ అధ్యాయంలో కూడా చూసుకుంటే హన్నా తన బిడ్డల కోసము కన్నీరు కార్చింది. అలాగే విధవరాలు ప్రార్థన యొక్క ప్రతిఫలం పొందుకోవడానికి కన్నీరు కార్చింది, సారెపతు విధవరాలు. అలాగే ఏలీ కాలంలో కూడా చాలామంది కన్నీరు కార్చి ప్రతిఫలం పొందుకున్నారు. ప్రియ సహోదరులారా, ఈరోజు నీ కన్నీరు ఎంత విలువైందో నీకు తెలియట్లేదు, కానీ నీ కన్నీరు ఎంత విలువైందో దేవుడికి తెలుసు. అదే మనం ఇచ్చే నిజమైన నైవేద్యము. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అదే కోరుకుంటున్నాడు. పశ్చాత్తాపంతో కన్నీటితో ఎవరైతే నా దగ్గర మొర్ర పెడతారో, అనగా ప్రార్థిస్తారో వారు అధిక ప్రతిఫలం పొందుకుంటారు అని అది కోరుకుంటున్నాడండి. మనం సంపాదించిన ఆస్తులు కాదు, అంతస్తులు కాదు, వెండి బంగారాలు కాదు, లేదంటే ధనము కాదు, మరి ఏదో దేవుడు నీ నుంచి కోరుకోవట్లేదు, కానీ నీ స్వచ్ఛమైన కన్నీరును కోరుకుంటున్నాడు. మనం ఏదైనా ఒక వస్తువుని తెచ్చినప్పుడు, ఎందుకు ఉదాహరణకి మన పాల ప్యాకెట్ కానీ, లేకుంటే ఒక పెరుగు ప్యాకెట్ కానీ, ఒక ఇలాంటి జ్యూస్ కానీ ఏదైనా తెచ్చుకుంటుంటాం ఇంట్లోకి. పాల ప్యాకెట్ మీద ఏం రాస్తారు? స్వచ్ఛమైన పాలు. నిజంగా స్వచ్ఛమైన పాలు అయ్యి కాదు, అందులో కల్తీ కలుస్తుంది. అలాగే పెరుగు ప్యాకెట్ మీద కూడా ఉంటుంది స్వచ్ఛమైన అదే. ఇలాగా ప్రతి వస్తువు మీద స్వచ్ఛమైనదని రాస్తారు, కానీ అది స్వచ్ఛమైనది కాదు. ఇక్కడ మనం గమనించుకోవాలి ప్రియ సహోదరులారా, ఈరోజు ఓ క్రైస్తవుడా, నీవు దేవుడికి నిజమైన కన్నీటితో, నీ కన్నీటితో నిజంగా దేవుడి దగ్గర మొరపెడుతున్నావా? నీ కన్నీటితో ఆయన మనస్సు గెలుచుకోగలుగుతున్నావా? నీ కన్నీటితో విజయము పొందుకోగలుగుతున్నావా? విజయం అనే బాటలో నడవగలుగుతున్నావా? ప్రియ సహోదరులారా, ఆనాడే కాదు, ఈనాడే కాదు, ఈనాడు చూసుకున్నా దేవుడు మనిషి యొక్క కన్నీటినే కోరుకున్నాడండి. ఐగుప్తు దేశంలో ఇశ్రాయేలు ప్రజలు పడిన పాట్లు ఎన్నో మనకు తెలుసు, కష్టాలు ఎన్నో తెలుసు. అక్కడ అంటాడు నిర్గమకాండం 3 9వ వచనం, 8, 9 వచనాలు చూసుకుంటే యూదా గోత్రం వారు, యూదులు అందరూ కూడా ఐగుప్తు దేశంలో వారిని ఎలా శ్రమ పెట్టారో, వారు ఎలా నలిగిపోయారో ఇవన్నీ కూడా మోషేకి చెప్తారు అక్కడ. వారు నిజంగా నా దగ్గరకు వచ్చి మొరపెట్టారయ్యా కన్నీటితో, కన్నీటి ప్రార్థన దేవుడికి ఇష్టం. ఈరోజు చాలామంది కన్నీరు కారుస్తూ ప్రార్థన చేస్తుంటారు. అందులో నిజంగా కన్నీరు కార్చి పశ్చాత్తాపంతో దేవుని దగ్గరకు వచ్చేవారు ఎంతమంది ఆలోచించుకో. ప్రియ సహోదరులారా, నిన్ను దేవుడు ఏమీ కోరట్లేదు. అయితే దేవుడు ఏమన్నాడంటే ఒక దగ్గర అంటాడు, నీ హృదయమైన ఆలయం అన్నాడు. కానీ అంతకంటే ముఖ్యమైనది నీ కన్నీళ్ళే ఆయనకు నిజమైన నైవేద్యము. చెప్పాను కదా, నైవేద్యం అంటే 5 పదార్థాలు కలిపితే ఒక పదార్థం అవుతుంది. అలాగే మనం దినం నుంచి దినాంతం వరకు కూడా చేసే ప్రార్థనలే నైవేద్యం. అది కూడా ఎలాగా, ఒకరోజు రెండు రోజులు కాదు, బ్రతికినంత కాలం కూడా పశ్చాత్తాపంతో నువ్వు చేసిన ప్రార్థనలన్నీ కూడా ప్రతిఫలం చూస్తావు అని లేఖనాల్లో అనేక చోట్ల ఉంది. దావీదు తప్పు చేశాడు. దావీదు తప్పు చేశాడు. కన్నీటితో ఏం చేశాడు ఆయన? ఉపవాసం ఉండి కన్నీరు కార్చాడు. ఉపవాసం ఉండి కన్నీరు కార్చినప్పుడు దానికి ప్రతిఫలం ఇచ్చాడు దేవుడు. అలాగే ఎక్కడ చూసుకున్నా కన్నీరును మించిన మరొకటి ఏమీ లేదు. కన్నీటితో దేవునికి నైవేద్యం నువ్వు పెట్టగలిగితే ఖచ్చితంగా నీ కార్యము దేవుడు చేస్తాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నమ్మాలండి. మరలా చెప్తున్నాను, కపట వేషంతో కార్చిన కన్నీరు కాదు. వాళ్ళు కూడా ఉన్నారు ప్రపంచంలో. కపట వేషంతో కన్నీరు కార్చేవారు కాదు. నిజంగా నీవు ప్రభు పాదాల దగ్గరకు వచ్చి కన్నీటితో ఆయనను కోరుకునేటప్పుడు, వేడుకునేటప్పుడు, ప్రాధాయపడినప్పుడు నీ యొక్క మొరను ఆయన దగ్గరికి చేరక మానదు, దానికి తగ్గు ప్రతిఫలం పొందక మానవు. నేను ఉపవాసం చేసేస్తున్నానంటే, ఇన్ని దినాలు ఉపవాసం చేస్తున్నాను, లేదంటే ఏదో చేస్తున్నాను అంటావా? ఓకే, అది కూడా మంచిదే. నీకు శక్తి బలం ఉంది కనుక అన్ని దినాలు ఉపవాసం చేస్తావు. నీ శక్తి పోయినప్పుడు ఎవరైనా ఉపవాసం చేయగలరా అన్ని దినాలు? అంటే మీరు అనుకున్న దినాలు. కానీ శక్తి ఉన్నా శక్తి లేకపోయినా నీ కన్నీటితో దేవుణ్ణి ప్రాధేయపడితే, నీ కన్నీటితో ఆయన పాదాలు కడగగలిగితే, ఆనాడే కాదు ఈనాడే కాదు, రాబోయే దినాల్లో కూడా చిన్నవారికేమి పెద్దవారికేమి ఏ సమస్యకైనా పరిష్కారం ఒక్కటే. ప్రియ సహోదరులారా, క్రైస్తవులారా, కన్నీటి ప్రార్థన దేవుడికి ఇష్టము. కన్నీటి నైవేద్యము దేవుడు నిన్ను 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 మనల్ని కూడా కోరుకుంటున్నాడు. కావున ప్రియ సహోదరులారా, కన్నీటిని మించిన ప్రతిఫలము మరొకటి లేదు.
దేవుడు ఎంతగానో చెబుతూ ఉంటాడు, చాలాసార్లు చెప్పాడు, నీ కన్నీరే నాకు నిజమైన నైవేద్యము. అప్పుడెప్పుడో నోవా గారు ఆ పక్షులు కాల్చాడు, లేకుంటే అబ్రహం గారి కాలంలో గొర్రెను బలి ఇచ్చాడు. ఇప్పుడు మనం ఆ గొర్రెను పక్షులు కాదు కానీ నీ హృదయాన్ని బలిస్తున్నావు. కానీ ప్రభు కావాల్సింది మరొకసారి చెప్తున్నాను, విరిగి నలిగిన హృదయముతో చేసిన కన్నీటితో చేసిన ప్రార్థనే ఆయనకి నిజమైన నైవేద్యమని తెలియజేస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ స్వరూపి దయగలనైనా నీ కొందంలో సమయంలో నా ప్రభా నీ వాక్కు ద్వారా నాతో మాట్లాడినందుకు స్తోత్రం చెల్లిస్తున్నాను. అయ్యా, విరిగి నలిగిన హృదయంతో నాన్న నీ వద్ద నాన్న కన్నీరు కార్చిన ప్రతి ఒక్కరికి కూడా ఆనాడే కాదు, ఈనాడే కాదు, ఏనాడైనా ప్రతిఫలం దయచేస్తారని నీ వాక్యం ద్వారా మాట్లాడేందుకు స్తోత్రం చెల్లిస్తూ, అయ్యా తండ్రి, పరిపూర్ణమైన తండ్రి భక్తితో, పరిపూర్ణమైన శ్రద్ధతో నాన్న విరిగి నలిగిన హృదయంతో అయ్యా నీ పాదాల దగ్గరకు వచ్చి మొరపెట్టుకున్న భాగ్యము తండ్రి దయచేయమని, కలుగు చేయమని, అయ్యా కన్నీరు కార్చుతున్న ప్రతి ఒక్కరికి నాన్న ప్రతి విషయంలో సహాయం చేయమని క్రీస్తునామములో అడిగి పొందుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్. మీ అంతకు మరొకసారి ప్రభునామములో వందనాలు. దేవుడు మిమ్మల్ని సదా దీవించి ఆశీర్వదించుగాక. ఆమేన్.